హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఈరోజు వీడియో అయితే ఆల్రెడీ టైటిల్ చూసుంటారు. ఇంట్లో అయితే మళ్ళీ అయితే ఈ సంవత్సరం కూడా rudrabishekam సత్యనారాయణస్వామి వ్రతం జరిగింది. మేమైతే అనుకోలేదండి, ఎందుకంటే ఈయన మాల తీసేయడం ఇవన్నీ జరగడం చూస్తున్నారు కదా. అయితే ఈ ఇయర్ ఏమీ మేము అనుకోలేదు. ఫస్ట్ టైం వేశారు కాబట్టి లాస్ట్ ఇయర్ మేము పెట్టుకున్నాం కొంచెం గ్రాండ్గా. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు ఏమన్నారంటే, ఇంకా ఎప్పుడైనా లాస్ట్ టైం మళ్ళీ వేసినప్పుడు అంటే మూడు సార్లు కన్నా ఐదు సార్లు కన్నా వేద్దామని అనుకుంటారు కదా, అయ్యప్ప దీక్ష తీసుకుందామని అనుకుంటారు కదా, అప్పుడు మళ్ళీ లాస్ట్ టైం పెట్టుకుందరులే అని అన్నారు. అలా ఆ ఉద్దేశంతో ఉన్నాము. అయితే మాకు పంతులు గారు వచ్చేసి, అంటే మాకు కొంచెం పంతులు గారు అంటే బ్రాహ్మిన్సే, మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. ఆయన చెప్పారనమాట, ఖచ్చితంగా చేయించండి ఈసారి కూడా, మీరు సింపుల్గా అయినా సరే అని చెప్పి చెప్పారనమాట. అందుకని ఇంకా అప్పటికప్పుడు మేము ఇది కూడా అనుకొని చేయించడం జరిగిందండి. ఆ vlog ఇవాళ అయితే నేను మీతో షేర్ చేస్తాను. మాకు ఫ్యామిలీ ఫ్రెండ్ అలాగే మా వెల్విషర్ కూడా అనమాట. ఆయన ఖచ్చితంగా ఇంకా అవ్వట్లేదండి, ఇంకా లేడీస్కి మనకున్న ఇబ్బందులు ఉంటాయి కదా, అవి కూడా తగిలినాయి, ఇంకా అవ్వట్లేదండి అని అంటే, లేదు అవి అయ్యాకైనా సరే మీరు వెళ్ళేలోపు చేయించుకోండి అన్నారనమాట. అయితే ఈ పూజ అనేది మేము ఎప్పుడు పెట్టుకున్నామంటే, ఈయన శబరిమల వెళ్తున్నారండి. అంటే మాల తీసేసినా కూడా అందరూ దర్శనం అయితే చేసుకోమన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు జర్నీ ప్రాబ్లం కూడా ఏం లేదు కదా, ఎందుకంటే ఆగస్ట్లోనే వీళ్ళు అన్ని యాత్రకు సంబంధించిన టికెట్స్ అన్నీ చేసేసుకుంటారు. ఈయన వన్ వీక్ అనమాట యాత్ర. శబరిమల, రామేశ్వరం, అలాగే కంచి ఇవన్నీ ఏవో పెట్టుకున్నారు. అది లాస్ట్ ఇయర్ కూడా తిరువనంతపురం ఇవన్నీ పెట్టుకున్నారు కదా, ఈసారి వేరే వేరే అన్నట్టు పెట్టుకున్నారు శబరిమల తర్వాత. అలా ఉన్నాయి ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
మజ్జిగ ఎందుకు తాగద్దంటారు? మజ్జిగ పూర్ణాహారం.
మజ్జిగ తాగితే ఉపవాసం. ఆ! అవును.
మజ్జిగ తాగితే ఇంకా అన్నం తినేసినట్టే అంటారు.
అవునండి. అవునండి.
అందుకే పెరుగు నైవేద్యం పెట్టాలి.
పాలు పెడతానండి. పాలు పెడుతుంటాను.
పెరుగు నై పెరుగు నైవేద్యం పెట్టాలి.
ఓకే.
అంటే పెట్టి నివేదన పెట్టేయాలి.
హుహు.
ఓ పెద్ద ఫంక్షన్కి వెళ్ళండి, అందులో ఇరవై ఐదు రకాలు పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఐదు రకాలు పెట్టినప్పుడు ఇంత.
ఇంకా మామూలుగా అయినా సరే వెళ్ళి వాళ్ళతో పాటు వాళ్ళ పీఠం వాళ్ళతో పాటు దర్శనం అయితే చేసుకుందామని అయితే వెళ్దామని అనుకున్నారు. దానికి ముందు రోజు కాక ముందు రోజు అనమాట ఇది. అంటే వన్ డే బిఫోర్ పెట్టుకున్నామండి. అదే చెప్పాను కదా, లాస్ట్ మినిట్లో మేము ఒక రోజు అని అనుకున్నాము, కానీ ఆ రోజు ఆటంకం వచ్చింది, అవ్వలేదు. ఇంకా అది అయిన కంప్లీట్ అయిన తర్వాత తర్వాత పెట్టుకున్నాం అనమాట. పంతులు గారు అయితే మనకి లాస్ట్ ఇయర్ చేసిన వాళ్ళే అనమాట. లాస్ట్ ఇయర్ వాళ్ళ ఆయన rudrabishekam చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆయన వాళ్ళ బ్రదర్ మనకి, అంటే వాళ్ళ అన్నయ్య గారు vratam చేయించారు తెల్లవారిన తర్వాత.
ఈసారి అయితే రెండు ఈయనే చేపించారు. ఇంకా నా ఏర్పాట్లు అయితే చూశారు కదా, ముందు రోజు నైట్ అయితే నేను బ్యాక్ డ్రాప్ అవన్నీ సెట్ చేసుకుని పన్నెండు దాటిన తర్వాత, అంటే ముందు రోజు నైటే అన్ని క్లీనింగ్స్ చేసేసాను. పన్నెండు దాటిన తర్వాత మనకి రోజు మారుతుంది కాబట్టి ఒక్కసారి అలా తోడు చేసుకుని అప్పుడు స్నానం చేసి వచ్చి ఇంకా ముగ్గులో వేసేసుకుని పీఠం అది పెట్టి టైమింగ్స్ కూడా చూపించాను. rudrabishekam అంటే నైట్ టూ ఓ క్లాక్ నుంచి అలా స్టార్ట్ చేస్తారు కదా, అప్పటికల్లా అన్నీ కూడా చేసి ఉంచాను. అయితే ఇక్కడ నేను సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే ప్రసాదం రెడీ చేస్తున్నాను. అయితే పంతులు గారు వచ్చిన తర్వాత ఆయన అవన్నీ చదువుకునే లోపు ముందు ప్రసాదం అయితే చేస్తున్నానండి. అంటే మిగిలినవి కూడా మేము స్టార్ట్ చేసాం, స్నానాలు అవి చేసి ఒంటి గంట నుంచి మేము స్టార్ట్ చేసాం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అదే చెప్పాను కదా, మమ్మల్ని ఇవన్నీ చేయించుకోవడానికి చెప్పారు కదా మా తెలిసిన వాళ్ళు. లాస్ట్ ఇయర్ rudrabishekam తర్వాత మహానైవేద్యం మాకు పరమన్నం ఒకటే రాశారనమాట ఈయన. కానీ మా ఇంటికి సంబంధించిన ఆయన వచ్చేసి మహానైవేద్యం పెట్టండి, అన్నం పప్పు అలాగే పులిహోర బూరి కంపల్సరీగా బూరి ఇవన్నీ బయట నుంచి క్యాటరింగ్ ఇస్తాం కదా మనం భోజనాలు, అది కాదు ఇంట్లో మాత్రం దేవుడి మట్టికి మీరు చేసి మహానైవేద్యం వండండి అని చెప్పి చెప్పారనమాట. లాస్ట్ ఇయర్ చేయలేదు, ఈ ఇయర్ కంపల్సరీ చేయండి అని గుర్తు చేశారనమాట. అందుకే అవి కూడా కొంచెం కొంచెం క్వాంటిటీలో చేయడానికి ఇక్కడ అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాము. ఈయన రుద్రాభిషేకంలో నేను కాసేపు కూర్చుంటాను. అది కాసేపు అయిన తర్వాత మహాన్యాసం దగ్గర అది అప్పుడు ఈయన ఒక్కరి చేత చేపిస్తారు కదా సేమ్ లాస్ట్ ఇయర్ లాగే, అప్పుడు వచ్చి నేను మిగిలిన ప్రసాదాలు అవి వండడం జరిగిందనమాట. ఇంకోండి ఇక్కడైతే అభిషేకానికి పళ్ళ రసాలు వచ్చేసి ఈయన స్వయంగా చేశారనమాట. ఇందాక అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా టైము అవుతుందనక ఇంకా దీపారాధన అయితే చేస్తాను. అయితే ఇందాక పంతులు గారితో అంటే ఒక విషయం జరిగింది, మీకు కొంచెం వినబడి ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ కంటిన్యూ ఇవ్వడం వల్ల, అంటే vlog ఇదే షూట్ అయిందండి, ఎక్కువ షూట్ చేయడానికంటే అందరం బిజీగా ఉన్నాం కదా, అందుకనే నేను చెప్పేది ఒకటి ఇక్కడ జరిగేది ఒకటి అన్నట్టుగా ఉందేమో ఏమనుకోకండి. అంటే లైన్ ప్రకారంగా చెప్పలేకపోతున్నాను మీకు. అంటే ఈ విషయం ఏం జరిగిందంటూ చెప్తూ ఉండేసరికి vlog అనేది పూజ దగ్గరికి వచ్చేసింది. అయితే ఇందాక పంతులు గారు మన మందిరంలో విగ్రహాలు చూసి చాలా బాగా పెట్టుకున్నారు, అయితే మహానైవేద్యం పెడుతున్నారు అని అడిగారు అనమాట. అయితే నేను అన్నాను, అంటే ఈ క్వశ్చన్ నన్ను కామెంట్స్లో కూడా అడుగుతూ ఉంటారు కదా, అందుకే ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. అంటే మాకు ఈ పంతులు గారు ఏం చెప్పారన్నది నేను చెప్తున్నాను.
ఇలా కింద పట్టుకోండి. సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాజనం అంటే దక్షిణ కాశీ, అందుకే దక్షిణావృతం అంటారు.
అవును, ఇప్పుడు ఈ- ఈ పానవట్టం ఏదో చెప్తారు కదండి, ఇప్పుడు మొన్న ఏదో చెప్పింది నాకు అర్థం కాదు.
పానుమట్టం అంటే ఉత్తరావృతం అంటే కాశీ. కాశీ క్షేత్రపాలకుడు ఉత్తర భాగంలో పానుమట్టం ఉంటుంది. దక్షిణ కాశీ అంటే శ్రీముఖలింగం, అది దక్షిణావృతంలో ఉంటుంది.
ఆయన ఏమన్నారు అంటే, నేను పాలు పళ్ళు అలాంటివి పెడతానండి, ఎప్పుడైనా ప్రత్యేక పూజలు చేసినప్పుడే మహానైవేద్యం అనేది ఉంటుంది, అంటే ప్రసాదాలు అవి చేయడం అది ఉంటుందని చెప్పాను. ఆయన ఏమన్నారంటే, అదే ఇందాక అంటున్నారు కదా, ఎప్పుడు ఏదైనా భోజనాలు ఎక్కడన్నా వెళ్ళామనుకోండి, ఎన్ని ఒక ఇరవై ఐదు రకాల వంటలు ఉన్నా కూడా ఆఖరణం పెరుగు అనేది కంపల్సరీ వేస్తారు. పెరుగు వేస్తేనే అది భోజనం అనేది సంపూర్ణం అవుతుందని అర్థం అనమాట. కాబట్టి ఇవన్నీ మీరు చేయకపోయినా పెరుగు అనేది కూడా నైవేద్యం కింద, మహానైవేద్యం కింద పెట్టచ్చు రోజు అని చెప్పి చెప్పారనమాట. అప్పుడు నేను పాలు పెడుతున్నానని చెప్పాను కదా, పెరుగు అనేది మనకి మహానైవేద్యం కిందకి వస్తుంది ఏంటంటే, అంటే మనకి ఈయన అలా చెప్పారనమాట.
అదే నన్ను ఈ క్వశ్చన్ అడుగుతుంటారు కాబట్టి ఇక్కడ నేను మీకు షేర్ చేశాను ఒకసారి, ఎవరికైనా కొంచెం డౌట్ అనేది క్లారిఫై అవుతుందని. ఇంకా పానవట్టం కోసం కూడా అడిగారు కదా ఇందాక మా వారు, అదే మన వాళ్ళు కామెంట్ చేసినప్పుడు నేను ఇన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాను అనమాట. అది కూడా పంతులు గారి దగ్గర మాట్లాడాము. మనకి ఇక్కడ శ్రీముఖలింగం ఉంది కదండి శ్రీకాకుళంలో, అది దక్షిణ కాశీ కిందకు వస్తుంది. అక్కడ కాశీలో ఉన్నది ఉత్తర కాశీ కిందకు వస్తుంది కాబట్టి పర్వాలేదు అని అన్నట్టుగానే అన్నారనమాట. అలా అంటే మనకి ప్రాంతాన్ని బట్టి కొన్ని కొన్ని మారుతూ ఉంటాయండి, అంతే ఏం లేదు. అదే ఇది అడిగిందంతా కూడా మీకు అక్కడ వినిపించడం నేను చెప్పడం కూడా జరిగిందనమాట.
ఇంకా జరపనట్టు ఇంకా ఇంకా అది ఇప్పుడు దాని మీద ఎక్కించండి, అంతే అంతే పెట్టండి. బ్రహ్మయజ్ఞానమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రం వా విశ్వతస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. అటుపక్క బృహస్పతిగ్రహస్య ప్రత్యధిదేవతాం ఇంద్రమావాహయామి స్థాపయామి పూజయామి. శుక్రం తన్యద్యజతంతే అన్యద్విషరూపహరీద్యవివాస విశ్వాహిమాయ అవసస్వదావ భద్రాతే పుషణ్ణహరాతిరస్తు. సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
ఓం ప్రాణానేవ యథాస్థానమపహ్వయతే. చెప్పండి. కలశారూపేణ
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 శ్రీ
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 స్కాందపురాణే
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 రేవాహఖండే శ్రీ
రేవాహఖండే
దేవహగడ్డే
సాంగాయ
శ్రీ సాంగాయ
శ్రీ సాంగాయ
సపరివారాయ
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 రమాసహిత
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 వీరవెంకట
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 సత్యనారాయణ
సత్యనారాయణ
సత్యనారాయణ స్వామి
స్వామి దేవత
స్వామి దేవత
దేవత
ప్రాణ ప్రతిష్టాపన
ప్రాణ ప్రతిష్టాపన
ప్రాణ ప్రతిష్టాపన
ముహూర్త
ముహూర్తః
ముహూర్తః సుముహూర్తో
సుముహూర్తో అస్తు.
సుముహూర్తో అస్తు.
అస్తు.
వేసేయండి. మరలా అక్షతలు పుష్పాలు.
ఇంకా పూజ అయితే స్టార్ట్ అయింది కదండి. ఈసారి అటు ఇటు కాకుండా నేను లాస్ట్ టైం అటువైపు రుద్రాభిషేకంకి సపరేట్గా, ఇటువైపు సత్యనారాయణ వ్రతానికి సపరేట్గా పెట్టాను కదా పీఠాలు అనేవి. ఈసారి మనం సింపుల్గానే చేస్తున్నామండి. అంటే మెయిన్ పూజ వరకు మనకి బాగా అన్నమాట. అంటే ఇంకా లంచ్ అది అంటే మేము స్వాములకి, అయ్యప్ప స్వాములకి మాత్రమే ఒక పదకొండు మంది పదిహేను మందికి పెడదామని అనుకున్నాము. ఎందుకంటే వ్రతం చేసిన తర్వాత మనం భోజనాలు పెడితే మంచిది కదా. అయితే లాస్ట్ ఇయర్ మనం గ్రాండ్గానే చేసుకున్నాము. ప్రతి ఇయర్ మనకు అలా పాసిబుల్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కాబట్టి ఈసారి మేము ఓన్లీ అయ్యప్ప స్వాములకే భోజనాలు అనేవి పెడతాం అన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ ayyapa padi puja కూడా జరిగింది మన ఇంట్లో. ఇంకా ఈయన మాల అది లేదు కాబట్టి ఇంకా అది లేదు, ఓన్లీ ఈ పూజల వరకే. అందుకే రెండు పీఠాలు పక్క పక్కన పెట్టేశానండి ఈసారి. అయితే నేను ముందు ఫొటోస్ అనేవి తర్వాత మార్పించారు పంతులు గారు. అంటే అటువైపు కూర్చున్నారు కదా ఆయన, ఫస్ట్ rudrabishekam చేద్దామని చెప్పి శివుని ఫోటో అయితే అటువైపు మార్పించారు. నేనైతే ఇటేపు ఇలా సెట్ చేస్తాను అనమాట ఈసారి. ఇంకా అటు ఇటు పూజలు ఒకదాని తర్వాత ఒకటి చేపించారు. మాస శివరాత్రి కూడా కలిసి వచ్చింది ఏంటండి ఆ రోజు, ఆ గడియల్లో కరెక్ట్గా చేపించారనమాట. చాలా చాలా బాగా చేయించారు. అంటే ఫుల్ సాటిస్ఫై అయిపోతాం అనమాట మనకి. ఈయన ఈ పంతులు గారు బాగా చేయిస్తారు. అంటే లాస్ట్ ఇయర్ నుంచి మేము చేయించుకుంటున్నాం కదా. కార్తీక పౌర్ణమి కూడా లాస్ట్ ఇయర్ ఈయనే ఈయన బ్రదరే మనకు చేశారు. ఇద్దరు కూడా బాగా చేస్తారండి.
ఇంకా ఇంకొక విషయం ఏంటంటే ఈసారి మా ఇంట్లో భోజనం కూడా చేశారనమాట. బ్రాహ్మణులకి అది కూడా దంపతులకి భోజనం పెట్టడం అనేది చాలా చాలా మంచి విషయం. ఈ నెలలో మనం ఇలా చేయించుకున్న తర్వాత అయితే వాళ్ళు రారు కదా సామాన్యంగా, కానీ మాకు పంతులు గారు చక్కగా వాళ్ళ వైఫ్ని కూడా తీసుకుని వచ్చి వచ్చారనమాట. ఒక చాలా బాగా అనిపించింది. అంటే కొంచెం తెలిసిన వాళ్ళం అయ్యాం కదా, అందుకని కుదిరింది ఆయనకి కూడా. అంటే వేరే ఇంకేం లేవన్నమాట, అందుకని ఇంకా అయ్యప్ప స్వాములతో పాటు కదా వస్తాంలేండి అని చెప్పాను అన్నారు. ఆయన అలాగే ఆయన వైఫ్ కూడా వచ్చి చక్కగా దంపతులు వచ్చి భోజనం చేశారు. మీకు చూపిస్తాను ఆ క్లిప్పింగ్ కూడా. ఇంక ఇక్కడ పూజ అయితే చూస్తున్నారు కదా.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇప్పుడు ఇక్కడ అయిన తర్వాత ఇప్పుడు rudrabishekam అండి. ఇక్కడ వచ్చేసి నేను ఉండను అనమాట, ఈ ఇంట్లో చేపిస్తారు. మూడు గంటలకి స్టార్ట్ చేశారు కరెక్ట్గా. మార్నింగ్ రెండు కూడా పూజలు అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. అంటే గ్యాప్ లేకుండా చేశారు. లాస్ట్ ఇయర్ మాకు టూ అవర్స్ గ్యాప్ ఇచ్చారు, ఎందుకంటే ఈయన వెళ్ళి వాళ్ళ బ్రదర్ వచ్చారనమాట వ్రతం చేయించడానికి. ఈసారి ఈయనే కదా రెండోని, ఇంకా మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటే ఇచ్చారు. ఈలోపు నేను ఈయన rudrabishekam చేసే టైంలో నేను ప్రసాదాలు అనేవి ప్రిపేర్ చేశాను. అదే స్వామివారికి మహానైవేద్యం అయితే ప్రిపేర్ చేశాను ఈసారి మా ఇంటి గురుగారు చెప్పినట్టు. ఇంకా చూసారు కదా, ఇలా అయితే అభిషేకం అయితే అవుతుంది. చాలా బాగా అయ్యిందండి ఈసారి కూడా, అనుకోకుండా అయినా కూడా జరిగింది.
ఇంకా
ఆ ఈశ్వరుడి దయ వల్ల ఈసారి కూడా ఏ ఆటంకం లేకుండా అయితే జరిగింది. నేనైతే చాలా బిజీ బిజీగా ఉన్నానండి, అందుకే వీడియోస్ అనేవి ఇంత లేట్గా అయితే వస్తున్నాయి. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఏదో ఒకటి రావడం తర్వాత దాని తర్వాత ఇంకోటి ఇంకోటి అలా ఏమో అసలు డేస్ ఎలా అంటే పరిగెడుతున్నాయి అన్నమాట, అలా ఉంది నాకైతే. ఇంకా ఫంక్షన్ వచ్చేసి మేము నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ అనేది పెట్టుకున్నాం కదా, దానికి సంబంధించింది ఇంకెంత మనకి ఫిఫ్టీన్ డేస్ ఉందంతే. అసలు అదే నా డేస్ ఎలా గడిచిపోయినా కూడా తెలియలేదు, అంత ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషో మిత్రః శం వరుణః షణ్ణో భవత్పర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతిః విష్ణురుగ్రహాణమో బ్రహ్మణే నమస్తే వాజో. శ్రీ ప్రతిమారూపేణ శ్రీ సాంగాయ సప్రభారాజ నవాసగతి వీర సత్యనారాయణ స్వామి నమః.
మేము స్వాములకు కూడా ఈ పదిహేను మందికి మేము ఒక ఐదు మంది అవుతాము. ఆఫీస్లో అబ్బాయిలు అది కొంచెం హెల్ప్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళందరికీ కలిపి మేము అలా ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చెప్పుకున్నాం అనమాట. ట్వంటీ మెంబర్స్కి క్యాటరింగ్ అనేది ఇచ్చేసాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అదే ఇరవై మందికి ఇస్తే ఇరవై ఐదు అంటే తెలిసిన వాళ్ళు కాబట్టి అంత తక్కువ మందికైనా చేశారు. మామూలుగా అయితే ఫిఫ్టీ మెంబర్స్ మినిమం ఉండాలి క్యాటరింగ్ కూడా. ఓన్లీ వీళ్ళు అయ్యప్ప స్వాములకే చేస్తారు కాబట్టి మేము అక్కడ ఇచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ అన్ని అభిషేకాలు అయిన తర్వాత నెయ్యి, తే తేనె, పాలు, పెరుగు అన్నీ మంచిగా అన్నిటితోనూ చేయిస్తారు. చాలా టైం పడుతుందండి. కానీ మా వారికి అయితే నిజంగా చెప్పడం మర్చిపోయాను కదా, ముందు రోజు నైట్ నుంచి పనులు ఇవన్నీ చేసుకోవడంతో ఈయన ముందు రోజు నైట్ ఒక పూజకి వెళ్ళారు. నెలంతా ఇంకా పూజలే కదండి, అయ్యప్ప స్వామి పూజలు, పక్కన ఇంట్లో ఇలాంటి పూజలు ఇవన్నీ ఉంటాయి. నేను ఏంటంటే వీళ్ళ పీఠంలో స్వామి వాళ్ళ ఇంట్లో ఏంటంటే పడి పూజ అనమాట. అక్కడికి వెళ్ళారు ఈయన. ఈయన వచ్చేసరికి పావుతుకు పదకొండు అయింది ఇంటికి వచ్చేసరికి. చిన్న మనిషి వాడు ఎక్కడో అనమాట అది అడ్రస్, అంత దూరం కదా. రోజు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది అనమాట ఈయనకి వెళ్ళడానికి, అంటే వాళ్ళ పీఠం వాళ్ళు ఎవరొకరు పెట్టుకుంటారు కదా. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసరికి పావుతుకు పదకొండు అయింది. ఇంకా అప్పుడు నిద్రపోతే పంతులు గారు వచ్చేసి ఒంటి గంట అలా టైం కల్లా వచ్చేస్తాను అన్నారు. ఇంకా మేము ఎప్పుడు లేవాలి, ఎప్పుడు మిగిలినవి చేయాలని చెప్పి ఇంకా పడుకోలేదన్నమాట. అంటే నిన్న నైట్ అంతా స్లీప్ లేదు, డైరెక్ట్గా ఇంకా మరుసటి రోజులోకి వచ్చేసాము. ఈయనైతే మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డారు, అంటే కళ్ళు మూతలడిపోతాయి కదా, ఒక గంట గడియ కూడా నిద్ర లేకపోతే. నేను అదే నేను ఒక్క రోజుకి కొంచెం కొంచెం స్ట్రాంగ్గా ఉండు అని చెప్పి నేను అదే అన్నాను. కానీ పంతులు గారు కూడా చాలా పేషెన్సీతో చేయిస్తారండి. అంటే ఆయన కొంచెం మధ్యలో టీ టీ తాగమని అన్నారన్నమాట మధ్యలో. అంటే మధ్యలో ఒక్కసారి టీ బ్రేక్ ఇచ్చారనమాట, కొంచెం టీ ఏదన్నా తాగేసి కాఫీ కానీ రమ్మన్నారు. అలాగే ఉపవాసంలో ఏంటంటే టీ, కాఫీ, పాలు వీటికి ఏమి ఉండదంట. ఇవి చక్కగా తీసుకుని మనం ఉపవాసం అనేది చేయొచ్చు అంట. అంటే ఈ పూజలు అయ్యేదాకా ఏం తినం కదా, కాబట్టి కాఫీ, టీ, పాలు ఇలాంటివి ఏం ప్రాబ్లం లేదన్నారు. కొబ్బరి నీళ్ళు అలా అనమాట. అన్నీ మనకు తెలిసినవే. అంటే నేను ఒకసారి మళ్ళీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మనలో చాలామందికి కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, నన్ను అడుగుతుంటారు. అందుకే ఈసారి పంతులుగా చెప్పినవన్నీ మీతో షేర్ చేస్తున్నాను.
సత్యనారాయణ స్వామి నమః. చూడండి, ఈ మంటపానికి ఆ మంటపానికి మధ్యలో పెట్టండి, ఇంకా ముందుకు పెట్టండి, రెండు పీటల దగ్గర వరకు పెట్టండి. ఏకహారతి కావాలా? పూర్ణం దధాతి సంవ్యాసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆజస్తేజో దధాతి బహూగ్వై బహుపుష్పాజై బహ్వజానికాయై బహువ్రీహిజవాజై బహుమాసతరాజై బహుదాశ పౌరుషాజై రజమత్యై పుష్టిమత్యై రాజాస్తు. శ్రీ రమాసిహిత వీరవేంకట సత్యనారాయణ. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఇంక ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే కలశం ఏర్పాటు అయితే ముందే చేపించారండి. శివునికి అలాగే సత్యనారాయణ స్వామి వారికి కూడా ముందుగానే కలశాలు అనేవి ఏర్పాటు చేయించారు. ఆ తర్వాత అక్కడ ఇక్కడ అలా పూజలు అనేవి చేయించారనమాట. నిజంగా అనుకోకుండా జరిగింది ఇది కూడా, చాలా చాలా బాగా జరిగింది. నేను చాలా హ్యాపీ అనమాట, ఇంక చెప్పలేను ఇంకా. అంటే అనుకోకుండా అయినా కూడా చాలా బాగా జరిగింది అని చెప్పి. puja బాగా జరిగి అంతా సవ్యంగా జరిగితే మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి కదండి ఇంట్లో. ఇంకా ఆదివారంతో అయితే మనకి అయిపోతుంది కదండి kartikamasam. పోలిపాడ్యం అనేది ఆ రోజు వచ్చినట్టుంది. దీపాలు అది వదులుతారు. ఈసారి అసలు నేను పంచారామాలు కూడా తీసుకెళ్ళమని అన్నాను, కానీ అవ్వలేదండి నిజంగా పాపం ఈయనకి. లేదంటే ఒక ఎలాగో మంతంతా చేయలేదు కదా అలా అయినా వెళ్దామని చెప్పి అన్నాను, కానీ అవ్వలేదన్నమాట. పావు తక్కువ ఎనిమిది అయింది టైము. ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, అవన్నీ అయ్యేసరికి ఎనిమిదిన్నర అనమాట. నేను ఇవాళ స్వయంపాక దానం కూడా ఇచ్చాను పంతులు గారికి. కార్తీక మాసంలో నేను చాలాసార్లు చెప్పున్నాను ముందు వీడియోలో కూడా, ఈ మాసంలో దానాలు అనేవి చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. దీపదానం, స్వయంపాక దానం ఏదైనా సరే మనకి అయితే అది మనం ఇవ్వచ్చండి. ఇంకా puja అంతా అయ్యాక ఇలా ఉందన్నమాట. నేను పీఠం వరకు చేశాను కదా, ఇంకా మిగిలిందంతా పంతులు గారు అయితే ఇలా చేయించేశారు. ఇంకా పసుపు వినాయకుని చూశారు కదా, ఎంత బాగా తయారు చేశారు పంతులు గారు. లాస్ట్ Year కూడా ఇలాగే పెట్టారు. ఇంకా బయట వచ్చేసి దీపారాధన అంతా. అసలు ఇవాళ గాలి చాలా ఎక్కువ ఉందండి, కొండెక్కిపోయింది దీపాలు. ఎప్పుడు మాకు అసలు ఇది ఉండదు, తుఫాన్ ఏదో ఉన్నట్టుంది కదా, అందుకని గాలి అది బాగా వస్తుందన్నమాట. అందుకే దీపాలు అస్తమాను కొండెక్కిపోయినాయి వాళ్ళు బయట. ఇంకా మధ్యాహ్నం నుంచి వచ్చేసి ఇంకొండి పన్నెండింటికల్లా మేము చెప్పాం కదా, స్వాములకి భోజనాలు బయట నుంచి అయితే తెప్పించారు. అదే ఓన్లీ స్వాములకి చేసే చోటే తీసుకుంటాం అన్నమాట. వాళ్ళు వచ్చేసిన తర్వాత వాళ్ళు ఒకసారి హారతి ఇచ్చుకుంటారు కదండి మధ్యాహ్నం, అలా ఇచ్చుకున్న తర్వాత భోజనాలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
మంగళం నిత్య జయ మంగళం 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 నిత్య శుభ
భగవానే కోవిలరసే.
ఉన్నావో ఐదు కొండలు ఎక్కించప్ప, పద్దెనిమిది మెట్లు ఎక్కించప్ప, కొండల్లోన కోనల్లోన నీవే దిక్కు నీవే సర్వం, కొండ కొండ తోడుండప్ప, మెట్టుకు మెట్టు తోడుండప్ప, తప్పులు చేస్తే మన్నించప్ప, చల్లగా చూస్తే మళ్ళీ వస్తా వీరుడే వీరమణి కంఠుడే, నిత్య బ్రహ్మచారుడే, నీలి వస్త్రధారుడే, పులి మీద వచ్చనట.
పులిపాలు తెచ్చనట.
కరెక్ట్గా మేము తొమ్మిది మంది కానీ అనుకున్నాము. అంటే తొమ్మిది మంది కానీ పదకొండు మంది కానీ అలా చెప్పుకుంటాం కదా. మాకు పదహారు మంది ఎంతమందో పదిహేడు మందో మొత్తం మీద స్వాములు అయితే అయ్యారు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా మనం ఎనభై మంది అలా అయ్యారు కదండి. మొత్తం ఎనభై వంద వరకు కూడా అయ్యారు. బాగా జరిగింది.
ఎలేలే. అయ్యా ఓ అయ్యా నువ్వు ఎక్కడున్నావు అయ్యా? ఎక్కడో దూరాన ఎక్కలేని శిఖరాన, కొండల్లో కోనల్లో ఒక్కడివే ఒంటరిగా, చుక్కల్లో చంద్రుడిలా ఒక్కడివే ఒంటరిగా, భజనలోకి రావా మా భజనలందుకోవా, పూజలోకి రావా మా హారతులందుకోవా, కార్తీక మాసాన గురుస్వామి చెంత చేరి మాలముద్ర వేసుకొని పూజలే చేసినాము, భజనలే చేసినాము, పేట తుల్లి ఆడినాము, ఎరుమేలి చేరినాక పేట తుల్లి ఆడినాము, పంపాలో స్నానమాడి కన్నెమూల గణపతికి టంకాయను కొట్టినాము, శరం గుత్తి గుచ్చుకొని శివరపీట దాటినాము.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తనయ్యనయ్యప్పన్.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే. ఓం శాంతి శాంతి శాంతి. స్వామియే శరణమయ్యప్ప.
ఇంకోండి ఇలా జరిగిన తర్వాత ఇంకా వీళ్ళైతే భోజనానికి కూర్చున్నారు. ఆఫీస్లో అబ్బాయిలు ఏంటంటే కొంచెం సాయం చేయడానికి వచ్చారు. ఇంకా చిన్నదే కాబట్టి ఒక్కసారి అయిపోయిందండి. అంటే తక్కువ మందే కదా, ఒక బంతిలోనే అయిపోయింది. వీళ్ళ ఇంకొక ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు నెక్స్ట్ బంతిలో వాళ్ళు ఇంకా సివిల్లో ఉన్న వాళ్ళు కూర్చున్నారనమాట పిల్లలు. అది ఏం లేదండి, అంటే ఈసారి ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కూర్చొని చేసుకుని అయ్యప్పలకు మాత్రమే పెట్టుకున్నాము. అయితే అదే చెప్పాను కదా, మా ఇంటి గురువు గారు ప్రతి సంవత్సరం కూడా వీలైతే చేయించడానికి చూడండి, ఏమైనా గ్రహ దోషాలు అవి ఉంటే పోతాయి అని అన్నారనమాట. ఇంకా అంతా దేవుడి దయ. ఇంకా ప్రతి సంవత్సరం ఏంటంటే ఇంకా స్వామి దయ ఉంటే అన్నీ సవ్యంగా అవుతాయి అదే అనుకుంటాను నేను. అయితే ఎవ్రీ ఇయర్ అదే అన్నారనమాట, మీరు ముందు చేసినంత ఇదిగానే చేయక్కర్లేదు, పర్లేదు, మీరు చిన్నగా చేసుకున్న ఒక పది మందికి భోజనాలు పెట్టుకున్నా కూడా సరిపోతుంది అని అన్నారు. అందుకే ఇంకా మేమైతే ఇలా సింపుల్గా ప్లాన్ చేసుకున్నాము. భోజనాలు అయితే చాలా బాగా కుదిరినాయండి. ఎందుకంటే ఎంతమంది అన్నారు. ప్రసాదం చేశాను కదా నేను, అదైతే అందరికీ నచ్చింది. అది ఆ మర్నాడు కూడా చేశాను ప్రసాదం కొంతమందికి ఇవ్వడానికి. నేను చూపిస్తాను తర్వాత రోజు vlog, అది కూడా ఏం జరిగిందంటే ఈయన ప్రయాణం రోజు vlog అనమాట.
అఖిలాండ కోటి బ్రహ్మ నాయకుడే అన్నదాన ప్రభువై, అన్నదాన ప్రభువై, అన్నదాన ప్రభువై, చిత్రాంచిత్రయ్యనయ్యప్ప స్వామి అయి అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణం.
ఇంకా నెక్స్ట్ దాంట్లో ఇంకోటి పంతులు గారు కూడా వచ్చేసారు. అయితే అవన్నీ కూడా దీపం కొండెక్కిన తర్వాత బియ్యం అవన్నీ కూడా ఆయన తీసుకుంటారు కదా, పానవట్టు మధ్య పెట్టారు కదా, వాళ్ళకి సంబంధించింది అవన్నీ కూడా తీసుకున్నారనమాట. దాని తర్వాత ఇంకా పంతులు గారు దంపతులతో పాటు కూర్చున్నారు. అదే చెప్పాను కదా, దంపతులకు భోజనం పెడితే చాలా మంచిదని అన్నారు. ఇంకా అలాగే ఎందుకో అది కూడా కుదిరిపోయింది.
నిజమే స్వామి, నేను ఇప్పుడు దాకా ఎప్పుడు వెళ్ళలేదు స్వామి సత్యం స్వామి నోట్లోంచి. స్వామి చెప్పండి స్వామి.
ఏం చెప్పు?
స్వామి వీడియో తీసాను పెడదాం యూట్యూబ్లో.
కొంచెం కొంచెం రైస్ పెట్టరా.
ఇప్పుడు రైస్ పెట్టండి, చెప్పండి.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవునే అనాథ రక్షకనే అన్నదాన ప్రభువే మాతా పితృ దైవమే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఇంకెక్కడ ఫ్రెండ్స్ కదా, అందుకే ముచ్చట్లాడుకుంటున్నారు అనమాట ఇలాగా.
స్వామియే శరణమయ్యప్ప.
ఇంకా లాస్ట్ వీళ్ళిద్దరు స్వాములే ఉన్నారు. అంటే ముందు దాంట్లో అందరూ అయిపోయారు, వీళ్ళిద్దరు ఉన్నారనమాట. ఇంకా వీళ్ళిద్దరితో పాటు పిల్లలు అది కూడా కూర్చున్నారు. ఇంకా వీళ్ళ తర్వాత మేము, అంటే నేను ఈయన వడ్డించారు కదా పాపం పిల్లలు వాళ్ళు. ఇక ఈవినింగ్ అనమాట, ఐదు అయింది. ఇంకా అక్కడవన్నీ కొంచెం అలా అలా సదురుకుని వస్తున్నాను. ఈవినింగ్ ఏంటంటే ఒక అరగంట బయట కూడా వెళ్ళొచ్చాను, ఎందుకంటే మీకు షాపింగ్ వీడియోలు అనేవి షేర్ చేయలేదు కదా, అవన్నీ కూడా ముందు ముందు షేర్ చేస్తానండి. యాక్చువల్గా స్టిచ్చింగ్కి ఇచ్చేసాను అనమాట అవన్నీ. అక్కడికి ఒకసారి వెళ్ళవలసి వచ్చింది, అవన్నీ చూసుకుని ఇంకా ఏంటో హడావిడిగా అయిపోతున్నాయి డేస్. ఈ ఫంక్షన్ అయ్యేదాకా అలాగే ఉంటుందేమో, ముందు ఏదన్నా మనం ఒక కార్యక్రమం పెట్టుకున్నామంటే అది అయ్యే వరకు మనకి కొంచెం ఆ మైండ్లోనే ఉంటాం కదా, అందువల్ల ఏమో మరి అది అయిపోయిన తర్వాత నేను ఫ్రీగా మీతో డైలీ రొటీన్స్ అనేవి షేర్ చేయడానికి ఉంటుంది అనుకుంటా. ఇంకా నేను అప్పటి వరకు అయితే ఇలా కొంచెం ఇంట్లో జరిగినవి ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా చూసారు కదా, బిజీ బిజీ రొటీన్స్ అనమాట. అదేంటి ఈ రోజుటి వీడియో, puja వీడియో అనేది షేర్ చేశాను, ఇంట్లో ఎలా జరిగింది ఏంటి అన్నది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.